అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. మార్చి నెల ఇరవై ఎనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల, తేదీ ఇరవై ఎనిమిది తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, తిథి చతుర్దశి, నక్షత్రం పూర్వభద్ర, కర్ణం విష్టి శకుని, పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు శుక్రవారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో తీసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచిగా అనుకూలమైన రోజు. మీ స్నేహితులు మీతో లేకపోయినా ఉన్నట్లుగా అనుభూతి చెందుతారు. ఈరోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఎందుకంటే మీరు పెట్టింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క పాత మిత్రులతో గడుపుతారు. ఈరోజు వైవాహిక జీవితంలో మానసిక భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. సానుకూల దృక్పథం మరియు వెలుగు వైపు చూడడం అనేది మిమ్మల్ని సురక్షితంగా ఉంచగలదు. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్టుగా వదిలేయండి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోట నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. ఈ అద్భుతమైన రోజు మీ ఫిర్యాదులు కోపతాపాలని చేతులతో తీసేసినట్టుగా మాయమవుతాయి. మీతో కలిసి పనిచేసేవారు మీరు చక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే డొంకి తిరుగుగా జవాబు చెప్తే కోప్పడతారు. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. గొప్పవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు సమయానికి ధనానికి విలువ ఇవ్వవలసి ఉంటుంది. లేనిచో రానున్న రోజులలో మీరు సమస్యను పరీక్షలను ఎదుర్కోక తప్పదు. ఊహల ఆధారం వెంట పరుగులెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి. మీ స్నేహితులతో మరింత సమయం గడపండి. అది కొంత మేలు చేకూరుస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉన్నది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అన్ అర్థం చేయండి. అంతేగాని మీరు ఏ విధంగా సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. అనేక విషయాల పట్ల వివాదాలు, అనన్య కారకాలు ఉండవచ్చు.
ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. అందువల్ల మీ స్నేహితులతో మీరు ఆడుకోవాలని చూస్తారు. ధనం ఏ సమయంలోనైనా అవసరం రావచ్చును. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకు లేదా సన్నిహిత మిత్రులకు చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది. ప్రేమ అన్నిటికీ కూడా ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు కార్యాలయ పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించాలి. అనవసర విషయాల్లో మాట్లాడే సమస్యలను ఎదుర్కొనడం కంటే మౌనంగా ఉండడం మంచిది. ట్రావెల్ మరియు విద్యా పథకాలు మీకు తెలివిని పెంచుతాయి. మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవశపు అంచులను చవి చూస్తారు. మీరు ఖాళీ సమయం ఒక అనుభూతిని పొందబోతున్నారు. మీరు ఈరోజు తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతో నిండిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు. కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు మరి బెంగలు మీ శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడి, చర్మ సంబంధ సమస్యల వాటికి దారితీసే ఇబ్బంది పెడతాయి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవడానికంటే ముందే ఒంటరిగా ఉన్నందుకే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. Women are from Venus, men are for Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కలిగి ఒకరి ఒకరిలో కలిసిపోయే రోజు ఇది. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తిగా కాకుండా మిగిలిపోయిన పనులన్నీ పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ స్వీట్హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. మీ వృత్తిపరమైన శక్తిని మీకు కెరియర్కు ఎదుగుదలకు వాడండి. మీరు పనిచేయబోయే చోట అక్రమవంతమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కేంద్రీకరించి పై చేయి పొందండి. ఈరోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం. దాన్ని మీ రోజు అనుభూతి చెందనున్నారు. విధేయత గల మనస్సు, ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగించగలదు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాలలో గొడవలు జరిగే అవకాశం ఉన్నది. ఆమె లేదా అతడు మీకు ఈ యొక్క అనవసర ఖర్చులు లేదా హితబోధ చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలబడదు. మీకు ఎన్నెన్నో సాధించే శక్తులు ఉన్నాయి. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఉంటే ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. మీ శ్రీమతితో కుటుంబ సభ్యులు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలం సన్నిహితంగా మసులుతో మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూలత వైబ్రేషన్లు పిల్లలకు కూడా అందుకుంటారు. ఇంట్లో ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతత, సామరస్యతను అనుభవిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక్కొక్క కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనిపిస్తుంది. అనుకోని ప్రేమ, మీకు బాగా కలిసి కావాల్సిన వారికి సంబంధాలకు మీకు సమయం కేటాయించడం నేర్చుకోండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజు కాగలదు. ఈరోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు. కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. మీ ఖచ్చిదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. ప్రేమ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమంతా కూడా ఈరోజు ఫలించనుంది. ఈరోజు మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు. దీనివల్ల మీకు అన్ని అలసట, ఆయాసం అన్ని తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, కుటుంబ, ప్రేమ వ్యవహారాల్లో, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చేసి విండోస్ మరియు తలుపుల మీద బెదురు ఉంచడం ద్వారా మీ ద్రవ్య పరిస్థితులు మెరుగుపరచండి. కొన్ని రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు కూడా మీ రాశిపరంగా కొన్ని ఉన్నాయి. వాటి కోసం మీ చిన్న చిన్న పరిహారాలని చెప్తాను. అవి చేయటం వలన ఆ సమస్యల నుంచి పూర్తి స్థాయి నుంచి బయటకు వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా పరిహారాలు చేసుకుంటేనే మీకు బాగుంటుంది. మీరు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంత చక్కగా మంచి ఏంటి చెడు ఏంటనేది అర్థమైపోతుంది. కాబట్టి వీడియో పూర్తిగా చూసి మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో వీరిది ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు చాలా కాలం తర్వాత అంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందుల్ని చూస్తున్నారు. వీరిచ్చే చిన్న వయసు నుంచి చెప్పుకోవాలంటే అలా కష్టాలు పడి పడి వీరికి అనుభవాలుగా మారాయని చెప్పుకోవచ్చు. దానివల్ల జీవితంలో ఇప్పుడు ఏంటంటే అంటే అంతకు ముందులాగా కష్టాలు పడినప్పుడు ఎంత సమస్యలనైతే అంటే అటు నుంచి బయటికి రావడానికి వాళ్ళు చాలా సమయం తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అదే కష్టాలు అలవాటుగా మారి తెలివిగా త్వరగా వాటి నుంచి బయటపడేటువంటి మార్గాన్ని ఆ తెలివితేటలు అనేటివి వీరికి వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే అంటారు చూడండి, ఎంత చెట్టుకు అంత గాలి అని చెప్పి. అలాగే ఈ వృశ్చిక రాశి వారిలో కూడా కోటేశ్వర్లు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, అలాగే పేదవారు కూడా ఉన్నారు. అయితే ఎవరికి తగ్గ సమస్యలు వారికి ఎప్పుడు కూడా ఉంటాయని ఉంటాయి. ఈ రాశిపరంగా కోటేశ్వర్లకి ఉంటాయి బాధలు, వారి దగ్గర వారికి ఉంటాయి, లేని వారికి బాధలు లేని ఉంటాయి.